నమస్తే అన్నా.
నమస్కారం అన్నా.
అన్నేమో డానీ, ఈ ఏరియాలోనే పెద్ద దాదా. కొట్టడాలు, కుమ్మేయడాలు, లేపేయడాలు ఇదేనండి ఈయన జాబు. అది ఫుల్ ఎంటర్టైన్మెంట్తో. అదిగో అన్న కోపం వచ్చిందంటే వాళ్ళ తోలు తీస్తారని అర్థం.
ఏంటి రాజామణి, బయటికి వచ్చేసావుగా?
అవునన్నా.
జరగరా, ఎలా ఉన్నావు?
బాగున్నానన్నా. ఎవరన్నా అది?
అతని తమ్ముడు పీటర్. తమ్ముడంటే ప్రాణం. తమ్ముడు చెప్తే ఎవరినైనా వేసేస్తాడు.
కాల్ చేస్తే నేనే వద్దునుగా, నువ్వు ఇక్కడికి రాకూడదు.
పర్వాలేదన్నా. అలాగే,
చెత్తనాయాళ్ళు ఎలా ఉన్నారో చూసావా? వాళ్ళ అలవాట్లు నీకు వస్తాయి. నాకు ఇదే తలరాతను రాసుంది, నీకొద్దు.
అలాగేనా, ఓకే,
చదువుకొని యుఎస్ ఆస్ట్రేలియాకు వెళ్ళాలి. అక్కడే ఒక అమ్మాయిని చూసి సెటిల్ అయిపోవాలి. హైఫైగా లైఫ్ ఎంజాయ్ చేయాలి.
ఓకేనా.
భోంచేసావా?
భోంచేసానా?
డబ్బులున్నాయా?
ఉన్నాయన్నా, ఉన్నాయన్నా.
ఉన్నాయా? తీసుకో, బయలుదేరు.
ఓకేనా, ఓకేనా అన్నా,
బయలుదేరు. ఎవర్రా అది?
తమ్ముడు కారుని అక్కడ ఆపకూడదు ఇక్కడ ఆపకూడదు అని బెదిరిస్తున్నాడన్నా. ఓవర్గా సీన్ ప్లే చేస్తున్నాడన్నా.
ఎవర్రా నువ్వు?
ఈ ఏరియా కౌన్సిలర్.
కౌన్సిలర్ అయితే నా తమ్ముడిని బెదిరిస్తావా? చంపేస్తా. రెండు దెబ్బలకి రక్తం వచ్చింది చూసావా? నువ్వు బయలుదేర్రా.
ఓకేనా, బాయ్నా.
Bye bye. ఏంటి రాజామణి, కుర్రోడెవరు కొత్తగా విచిత్రంగా ఉన్నాడు?
మన కుర్రాడన్నా, మనకు యూస్ఫుల్గా ఉంటాడు.
ఈసారి మిస్ అవ్వదు కదా?
ఈసారి మిస్ అవదన్నా, కరెక్ట్గా షూర్గా చేసేద్దాం. అదేవిధంగా మనం కూడా.
ఈ డానీ చేసిన తప్పుని మళ్ళీ చేయడు.
అంటే వేరే తప్పు చేస్తాడా అన్నా?
లేదు
ఈసారి మిస్ అయిందో అందర్నీ పైకి పంపిస్తా.
లేదన్నా,
జాగ్రత్త.
అన్నా, జైలు నుంచి బయటకు వచ్చాక ఏం చేస్తానో చెప్తానన్నారు
ఒక చోట నగలు కొట్టేసి దాచిపెట్టాం. దాన్ని తీయటానికి వెళ్తున్నాం. ఆ నగల్ని డానీ, నేను, రేష్మా ముగ్గురం కలిసి కొట్టేశాం. ముగ్గురికి ఈక్వల్ షేర్ అనుకున్నాం. కానీ డానీ రేష్మాను షూట్ చేశాడు. నన్ను పోలీసుల దగ్గర ఇరికించి మొత్తం నగలు వాడు కొట్టేయాలనుకున్నాడు. కానీ నేనెవరు, ఎస్కేప్ అయిపోయాను. నగలు మొత్తం నా కస్టడీలో ఉన్నాయి. నేను వాటిని వేరే చోట దాచాను. డానీకి దొరికినవి కవరింగ్ నగలు. కానీ పోలీసులు వచ్చి నన్ను పట్టుకున్నారు. డానీ నగల కోసం ఎక్కడెక్కడో వెతికాడు. కానీ నగలు దొరకలేదు. వాడు రౌడీ అయితే నేనెవరు, కేడి. ఇప్పుడు వేరే దారి లేక వాడే నన్ను విడిపించాడు. ఆ నగలు తీసుకుని ఇద్దరం షేర్ చేసుకోవాలి.
అన్నా. ఆ నగల విలువ ఎంత ఉంటుందన్నా?
అది తర్వాత చెప్తాను.
ఆ, ఆ. ఆ నగలు ఎక్కడున్నాయన్నా?
అది ఆ తర్వాత చెప్తాను.
ఆ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు అడిగావే, ఇది మంచి ప్రశ్న. టీ తాగడానికి వెళ్తున్నాం.
ఇందులో కూడా సస్పెన్సా?